హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. జూలై మాసంలో 21వ తేదీ ఆదివారం తిథి నాడు Thularasi జాతకులు మీ యొక్క జీవితంలో ఏం జరగబోతుందో తెలిస్తే ఖచ్చితంగా మీరు ముక్కున వేలేసుకుంటారు. అపార్థాల దొంతరలు, అలాగే అక్కసు ద్వేషము ఈ రోజున రహస్య శత్రువులు మీ మీద వెళ్ళగక్కబోతున్నారు. మీ యొక్క రహస్య శత్రువులు ఈ రోజున ఈ విధంగా చేస్తారు. మీతో ప్రత్యక్షంగా చాలా బాగా మాట్లాడతారు. వారి మీద మీకు గౌరవప్రదమైన ఒపీనియన్ అయితే ఉంటుంది. కానీ వారికి మాత్రం మిమ్మల్ని చూస్తే కడుపు మంట ఎక్కువైపోతుంది. ఈ రోజున వారికి పరిస్థితులు అనుకూలించాయి కావున ఇలాగే చేస్తున్నారు. ఈ యొక్క విషయంలో అప్రమత్తంగా ఉండాలి. మీరు ఏ విషయాన్ని అయినా ఒకటికి పలుమార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకునే Thularasi వారి జాతకులు ఈ రోజున మీరు ఈ విధమైనటువంటి ఆలోచన తీరును మాత్రం అసలు అశ్రద్ధ చేయొద్దు. అది ఎవరైనా సరే, మనవారు అయినా పరాయి వారు అయినా ఈ రోజున శత్రువులు ఎవరో మీకు అసలు తెలియదు కనుక ప్రతి ఒక్కరి విషయంలో కూడాను జాగ్రత్త వహించండి. ఒకటికి 10 సార్లు చెప్పినా ఇదే చెప్పడం జరుగుతుంది. కావున మన జాగ్రత్తల్లో మనం ఉంటే గనక ఖచ్చితంగా ఇబ్బందుల నుంచి కాస్తంతైనా బయటపడతాము. మిగతాదంతా కూడాను భగవంతుని దయ. ఈ రోజున ఈ రాశి జాతకులు రహస్య శత్రువుల రీత్యా కలగబోతున్న ఇబ్బంది నుంచి బయటపడాలంటే చేయవలసిన దేవత ఆరాధన, పాటించవలసిన పరిహారాలు కూడా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
మీరు సమస్యలతో సతమతమవుతున్నారా? సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. సిద్ధాంతి గారు దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా ప్రత్యేకంగా జ్యోతిష్యం చెబుతారు. జీవితంలో అనుకున్న పనులు కాకపోవటం, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, వ్యవసాయ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా కొమరవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో పూజలు చేయబడును. Phone number 8897741766.
ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. Thularasi రాశి చక్రంలో ఇది 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదములు, స్వాతి నక్షత్రము 1, 2, 3, 4 పాదములు, విశాఖ నక్షత్రము 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ రోజున అస్సలు గ్రహించలేని శత్రువులు మీ చుట్టూరా ఉంటారు. మీ చుట్టూరా ఉన్న ప్రతి ఒక్క శత్రువు కూడాను మీ యొక్క వినాశనాన్ని కోరుకుంటారు. ఈ రోజున Thularasi జాతకులకు నరదృష్టి అధికమైపోతుంది. ఇతరుల యొక్క అసూయ ద్వేషాలకు ఈ రోజున మీకు ఎన్నో రకాల గడ్డు పరిస్థితులు వస్తాయి.
ఇది పరీక్ష సమయమే మీకు. ఇప్పటి వరకు ఈ పరిస్థితులు మీకు అనుకూలంగా ఉన్నాయి. కావున మీకు ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు అంతగా తీవ్రతరంగా కలగలేదు. కానీ ఈ రోజున మాత్రము Thularasi జాతకుల యొక్క గ్రహ స్థితి నీచ స్థితిలో ఉంది. శని భగవానుడు కూడా మీ మీద అనుగ్రహం కలిగించడం లేదు, అననుకూల ఫలితాలే ఇవ్వబోతున్నాడు. కావున గ్రహాలు అన్నింటా నీచ స్థితి పొందుతున్నాయి. కావున ఎటువంటి పరిస్థితులు మీకు కలగబోతున్నాయి. ఈ పరిస్థితుల నుంచి మీకు మీరే జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క మానసిక స్థైర్యాన్ని అసలు కోల్పోవద్దు. ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలో అన్ని జాగ్రత్తలు మీ జీవితంలో ఈ రోజున తప్పక తీసుకోవాల్సిందే. Thularasi కి చెంది ఏ ఏ రంగాల్లో ఉన్న వ్యక్తులు అయినా కూడాను ఈ రోజున ఖచ్చితంగా ఇలాగే ఉండండి. మీరు ఎలా ఉన్నా కూడా ఇతరులు మీ గురించి ఒకేలాగా అనుకుంటారు. ముందుగా ఉద్యోగ జీవితంలో ఉన్న Thularasi జాతకులు మీ యొక్క సహోద్యోగులు కావచ్చు, సహోద్యోగ సన్నిహితులు కావచ్చు, లేకపోతే గనక మీ మనస్సు నచ్చిన వారు కూడా కావచ్చును. ఎవరి విషయంలో అయినా ఈ రోజున మీరు ఆచితూచి వ్యవహరించండి. వారిని ఒక కంట కనిపెడుతూ ఉండండి. ఎందుకంటే ఉద్యోగ జీవితంలో మీకు వచ్చినటువంటి ఉన్నత స్థితిని చూసి వారు అక్కసు వెళ్లగక్కుతారు. మీరు ఇరువురు ఒక్కసారి ఉద్యోగ జీవితాన్ని మొదలు పెట్టి ఉండవచ్చు. కానీ మీరు పై స్థాయికి వెళ్లడము, వారు క్రింద స్థాయిలోనే ఉండిపోవడము, ఇది అవమానంగా వారు పరిణమిస్తారు. ఈ అవమాన భారంతో రగిలిపోతూ ఉంటారు. ఒకే ఒక అవకాశం అంటూ మీ యొక్క పేరును, మీ యొక్క స్థితిని మార్చే ప్రయత్నం చేయడానికి ఎదురు చూస్తూ ఉంటారు. మిమ్మల్ని పాతాళంలోకి తొక్కే ప్రయత్నం కోసం, ఆ ఒక్క అవకాశం కోసం వేచి ఉన్నారు. ఈ రోజున వారి ప్రయత్నాలు అన్ని ఫలించబోతున్నాయి. మీరు ఒకే ఒక చిన్న తప్పిదం ఈ రోజున చేయడం రీత్యా ఆ యొక్క తప్పుని అడ్డం పెట్టుకుని వారు మీ మీద కక్ష సాధింపు చేస్తారు. అయితే ఇది ప్రత్యక్షంగా కాదండి, పరోక్షంగా జరుగుతుంది. కానీ పై అధికారులకు మాత్రం మీ గురించి తప్పుడు సమాచారాన్ని చేరవేసే ప్రయత్నం వారు తప్పక చేస్తారు. ఈ రహస్య శత్రువుల నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా మీరు జాగ్రత్త వహించాల్సిందే. ఈ రోజు నుండి చేసే ప్రతి పని విషయంలో కూడా జాగ్రత్త అవసరము. ఎప్పటి పని అప్పుడు పూర్తి చేయండి. అలాగే మీ పనిని ఇంకొకరికి అప్పగించే ప్రయత్నం చేయొద్దు. మీ పనిని మీరే సాధ్యమైనంత వరకు కూడాను త్వరితగతిన పూర్తి చేయండి. సక్రమంగా మీ యొక్క పనిని చేయండి. అలాగే నిస్వార్థంగా చేయండి. నీతి నిజాయితీతో మీ యొక్క పనిని చేసుకునే ప్రయత్నం, మీ దారుణ మీరు వెళ్లే ప్రయత్నం చేస్తే గనక ఖచ్చితంగా వారి యొక్క సమాచారము నింద అని పై అధికారులకు తేట తెల్లమవుతుంది. ఒకరు మన మీద తప్పుడు సమాచారం చెబితే వెను వెంటనే నమ్మేసేటటువంటి సంస్థలు కాదండి ఉద్యోగం ఇచ్చిన వారు. వారు తప్పక మీ మీద నిఘాను పెడతారు. మీరు జాగ్రత్తగా ఉంటే గనక ఖచ్చితంగా మీ మీద వేసినటువంటి అపవాదు వారు అర్థం చేసుకుంటారు. అలాగే వ్యాపార విషయంలో కూడాను మీతో పాటుగా వ్యాపారం మొదలు పెట్టిన వారు కావచ్చు, లేకపోతే గనక మీ యొక్క రంగంలోనే వ్యాపారం మొదలుపెట్టిన వారు కావచ్చు. మీ వ్యాపారం ఉన్నతవంతంగా ఉండడం చూసి వారు ఓర్వలేకపోతారు. కస్టమర్స్ తో కావచ్చు, లేకపోతే గనక వేరే ఎవరితో అయినా మీతో కాంట్రాక్ట్ కుదుర్చుకునే వారితో అయినా కూడాను మీ మీద లేనిపోనివి చెప్పించే ప్రయత్నం చేస్తారు. వారు ప్రత్యక్షంగా మీతో బాగుంటారు. అలా అని మీరు వెళ్లి వారితో కూర్చొని ఈ రోజున చర్చలు చేయడము, సంప్రదింపులు పెట్టడము, ఇప్పటికే మీరు ఏదైనా ఆలోచనలు వారితో షేర్ చేసుకుని ఉంటే కనుక ఈ విషయంలో కూడా ఈ రోజున జాగ్రత్త వహించాలి. మీ యొక్క ఆలోచనలు వారు ఈ రోజున తస్కరించే ప్రయత్నం చేస్తారు. తత్ఫలితంగా మీ యొక్క ఆలోచనలు వారికి ఖచ్చితంగా లాభపడతాయి. కావున ఈ రోజు నుంచి మీరు అప్రమత్తంగా ఉండండి. ఏ విషయాలు ఎవరితో చెప్పకూడదు, గుడ్డిగా నమ్మకూడదు. ఈ రోజున ప్రొడక్ట్స్ దగ్గర నుంచి లేదా ఏ రంగంలో ఉన్నా కూడాను మీరు ప్రతి పనిని కూడాను ఈ రోజున ఖచ్చితంగా లెక్కించుకోండి. తగు ప్రణాళికలు వేసుకోండి. మీ యొక్క ప్రణాళిక తగ్గట్లుగా మీరే నిర్ణయాలు తీసుకోండి. మీ నిర్ణయాలు ఎవరికి చెప్పే ప్రయత్నం చేయొద్దు. స్టాక్ మార్కెట్ లో ఉన్న వారికి కూడాను కన్ఫ్యూజన్ లో అస్సలు ఉండదు. ఎవరో ఏదో చెప్పారని మీరు ఒకటి అనుకుంటే ఇంకొకరు ఇంకొకటి చెప్పారు కదా అని చెప్పి వారికి వారి మాటకే విలువ ఇవ్వడము ఈ రోజున ఇలాంటి పనులు చేయొద్దు. ఎవరు శత్రువులు మనం గుర్తించలేకపోతాము ఈ రోజున. కావున మీరు చేయవలసిందల్లా కూడా ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. మీ యొక్క కష్టానికి సంబంధించి ప్రతిఫలితం దక్కేవారు అనగా కుటుంబ సభ్యులు, లేకపోతే గనక కన్న తల్లిదండ్రులు, వారి యొక్క సలహా సూచనలే పరిగణలోకి తీసుకోండి. లేకపోతే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. భారీ నష్టమే సంభవిస్తుంది. రహస్య శత్రువుల రీత్యా ఈ రోజున నష్టమే కాదండి, మానసికంగా కూడా మీరు చాలా వరకు కూడాను కృంగిపోతారు. మానసిక స్థైర్యం పోతుంది. కావున మీరు జాగ్రత్త వహించండి. ఈ రోజున మీ ఇంటి కులదైవం లేదా ఇష్ట దైవం పటం ముందు అనగా పూజ గదిలో మీరు ఉదయంనే అనగా పూజ గదిలో మీరు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి తలారా తలంటి స్నానం చేసి పూజ గదిలో కులదైవం లేదా ఇష్ట దైవం ముందు మీరు ఏమిటంటే నమస్కారం చేసుకుని మీ యొక్క కష్టాలు చెప్పుకొని, ఇబ్బందులు చెప్పుకొని, చెడు పరిస్థితులు రాకుండా మమ్మల్ని కాపాడు తల్లి అంటూ మీరు ఇష్ట దైవం పటం ముందు రెండు ఒత్తులను ఒక వత్తిగా గావించి ఆవు నెత్తితో లేదా నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా మీ ఇష్ట దైవం లేదా కుల దైవం యొక్క కృపా కటాక్షాలు మీపై తప్పకుండా ఉంటాయి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్.